రారా.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ పెద్ద బొచ్చ పడ్డది.
కొడక్క.
రవ్వు రవ్వు పడ్డది. ఇలోరా, ఇది కాళ్ళ కింద ఉంటుంది. ఉంటుందా అన్న 10 కిలోల దాకా? ఇంకోటి బొచ్చేదే. ఆ ముంగడ కట్ల పీస్ పడ్డది పెద్దది. లావట్ ఒకసారి, లావట్ లావట్ ఉంచు. ఏ మొత్తం చుట్టుకుంది కానీ చుట్టుకుంది కదా. అది 12, 10 నుంచి 12 కిలోలు ఉంటుంది.
నేను కూడా తీరా.
వేటు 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 చూడు. అందా ఎంత ఉంటుందో చెప్పు.
20 కిలోలకు ఉంటుంది.
చూడు ఒకసారి, ఒక్కసారి లావటు.
20 కిలోలకు ఉంటుంది.
చలోటు ఇది చూపించు. ఇదేం చేపనా? రవ్వు చేపనా?
10 కిలోలకు ఉంటుంది.
చూసిరా ఎట్లా ఆడుతుందో. ఇది ఏం ఆగదు గింత కూడా. ఏం పొద్దు ముంగట ముంగట. ఈ తర్వాత ఇద్దామని చూస్తున్నాము. సరేనే ముంగడేమన్నా. ఈడొక 2 నుంచి 3, 2 కిలోలు ఉంటుంది. ఇది కూడా రవ్వు పిల్లనే. దాన్ని చూసి దీన్ని చూస్తే చిన్న అనిపిస్తుంది. ముంగడేమన్నా ఉంటాయా? రా మెల్ల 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 పోతుంది. ఇది రా, రా, రా. నువ్వు ఆగురా.
దీన్ని రవ్వ అంటారు.
రవ్వ అంటారు. తీవే ఉన్నదా? పీకిందా? ఆ? ఎంత ఉంటుందిరా పైన లాటు?
ఒక 3-4 కిలోలు ఉంటుంది.
5 ఉంటుందిరా.
5 ఉంటుంది ఫ్రెండ్స్.
మంచి లాటు. బతికే ఉంది. లాటు పొడుగు లాటు. బస్. ఇక్కడ రెండు మంచిగా పడ్డాయి బొచ్చలు ఒక దగ్గరనే. జంట పక్షులు అనుకుంటా ఇవి. ఒక్కొక్కటి 3-3 కిలోలు ఉంటాయి ఇవి. రెండు ఒకటి దగ్గర ఒకటి.
వస్తున్నావు. పడే ఎర్రలా చూడు ముంగట వీడు ఒక బొచ్చ పడ్డది. మా ఛానల్ ప్రజలకు తెలియనీకే స్టార్ట్ చేసినాం. చేపల గురించి చాలామంది తెలియదు. ప్రతి ఒక్క చేప గురించి వివరించడానికే మేము ప్రయత్నం చేస్తున్నాం. దీని పేరు బొచ్చ చేప, కట్ల ఫిష్ అంటారు. ఎన్ని కిలోలు ఉంటుందన్న?
4 కేజీలు వరకు.
చాలామందికి తెలియదు చేపల పేర్లు. ఇగో దీని పేరు కట్ల చేప ఇది. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ఎంకరేజ్ చేయండి. మావాడు కూడా బిగ్ బాస్లో తోలిర్రి.
వద్దా నాకు అంత దూరం మనం పోమే.
బిగ్ బాస్లో చాలా పడతారు ఫ్రెండ్స్. మావాడు స్విమ్మింగ్ పూల్లో చాలా పెట్టరు.
ఇట్లే ఈ కానీ మొత్తం చుట్టుకున్నది కాబట్టి కోయాల్సి వస్తుంది. కోస్తావా తీస్తావా?
స్లోగా తీసుకోవాలి,
కోస్తలేడు కదా,
కాపాడుకోవాలి.
వెళ్తుంది. అలాగే ఇట్లా టైట్ అయినప్పుడు ఇట్లా ఇబ్బంది అవుతుంది ఒక్కోసారి. అది కావచ్చు. వెళ్ళిందా? సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి మాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ వీడియోలో అన్ని రకాల చేపలు మీకు చూస్తాము. ఇందాక రవ్వు పెద్ద కట్ల ఫిష్ పడ్డది చూసిరా? ముంగడేమన్నా పడ్డాయన్నా?
ఎందులో
అబ్బా ఇది మంచిది పడ్డది ఫ్రెండ్స్. ఇగో ఇదేమో ఎర్రెర్రగా ఉన్నది చూసిరా? దీన్ని రవ్వు ఫిష్ అంటారు, రోహు ఫిష్ అంటారు, ఇంకా ఇంకా ఏమంటారో కామెంట్ చేయండి మీ సైడు. అన్న ఎంత ఉంటుందన్నా? 8 ఉంటుందా? మెల్ల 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 మెల్ల. ఇది ఆగుతలేదు. కొట్టిందా? దీనికి బాగా ఉడుకు రక్తం బాగుంటుంది, దీనికి బలం బాగుంటుంది.
ఇది అంత రక్తం పట్టుకుంది కాబట్టి ఎర్ర ఎర్రగా ఉన్నది.
ఇది కొంచెం ఆగది చేతిలో. ఒక్కోసారి ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంటుంది ఇవి కొడితే. దీన్ని జాగ్రత్త తీయాలి, కొంచెం అజాగ్రత్త చేసినా చేప మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. దీన్ని రవ్వు ఫిష్ అంటారు, రోహు ఫిష్ అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయిపోయిందా? ఇన్ని నీళ్ళల్లో రిస్క్ చేసి వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్ మీకోసమని. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.
మళ్ళీ ఒకటి రవ్వు ఫిష్ పడ్డది. అదేమో మొత్తం ఇంతకుముందు ముంగట కూడా పడ్డది, ఇక ఇప్పుడు ఇది ఒకటి. అదేమో కొంచెం ఎర్రగా ఉన్నది, కొంచెం ఇది తెల్లగా ఉన్నది. రెండు ఒకటే చేపలు కానీ కొంచెం డిఫరెంట్ ఉంటాయి కదా చేపలు. డిమ్ అయిపోయింది. ఇది దానికంటే కొంచెం చిన్నగా ఉన్నది. ఇది ఈజీగా వెళ్తుంది కణాలకి. అన్ని పెద్ద పెద్ద చేపలే ఉన్నాయి. అన్ని ప్రతి ఒక్కటి 5 కేజీల పైనే ఉన్నాయి ప్రతి ఒక్క చేప. ఈ ముంగడ ఒకటి చేప పడ్డది. పడ్డాయనా ముంగట ఇంకా?
ఏమమ్మా?
చెయ్యి మెల్ల.
ఇప్పుడు అడుగు.
పడ్డదా? పెద్దగా ఉంది. ఏడైనా ఉంటుందా? చూపించు ఒకసారి ఇట్లా పట్టుకొని. మరి జాడిచ్చి కొడుతుంది అది. ఏయ్. ఈ రవ్వలు అయితే ఇవి. బా, ఫోన్ నీళ్ళలో పడి జర్ర అయితే.
అదా?
వాన, వాన. ఎంత ఉంటుందా? 8 ఉంటుందా? దీన్ని కూడా రవ్వ అంటారు. వెళ్ళిందా? కన్నడలకి వెళ్తుంది. టైట్ బాగా ఇరికింది ఇలా. వీటితో పెద్ద ఆగముంది కానీ. సంచిలో పెట్టి, సంచిలో పెడితే ఇప్పుడు.
ఓకే పోతాం. ఏం చేపలు ఇవి?
దీన్ని బురకలు అందరు,
బురుకలా? ఇట్లా పట్టు, అడ్డంలో పట్టు, ఇట్లా అడ్డంలో పట్టన్న.
బురకలు అందరూ దీన్ని. ఇక్కడ మాత్రం తెలంగాణలో కేసీఆర్ చేప అందరు దీన్ని. మళ్ళీ
కేసీఆర్ జిలేబీ చేప అంటారు, కేసీఆర్ చేప అంటారు. ఇట్లా అడ్డంలో పట్టు సార్. ఓకే అన్న, సంచులు వేసుకోండి. పడ్డాయన్న ఏమన్నా చేపలు?
ఏదో కడతల మందం పడ్డాయి ఇవాళ.
అంత డొల్లనేనా? ఇంకోటి పడ్డదానా? అన్ని జిలేబీ చేపలు పడుతున్నాయి అన్న.
ఏం చేస్తాం
దీని ముఖ్యంగా ఎర్ర ఉంది నీ లెక్కనే అన్న. ఏక్ సైడ్ సైజు ఉన్నాయన్న జిలేబీ చేపలు అయితే. అన్న ఇట్లా టైట్ అయితే గిట్లా తీస్తారా అన్న మీరు?
లేకపోతే కోసుడే ఇంకా.
కోసుడేనా? కోస్తే మంచి పని అనుకుంటా. ముళ్ళన బాగుంటాయి అన్న షార్ప్ దీనికి.
ఒక్క దింగిందంటే 4 రోజులు అంటారు.
అది
హాయ్ ఫ్రెండ్స్,
అద్దిరా నువ్వు అరే రే, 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 పట్టుకోరా, మంచిగా పట్టుకోరా. ఏం ముసిపోద్ది మా గట్టిన తట్టింది కానీ.
వస్తుంది.